To Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేయండి. అలాగే పాప బర్త్డేకి అందరూ విష్ చేశారు కదా, ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే నిన్నటి ఇండిపెండెన్స్ డే కూడా బిలేటెడ్గా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అలాగే ఈరోజు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అభిరామ్ చేతులు స్టీరింగ్ పై వణుకుతున్నాయి. కారులో ఉన్న సిరిచందన ముడుచుకుపోతూ కూర్చొని ఉండడం అతడు చూస్తూనే ఉన్నాడు. అందుకే ఏం జరిగిందో ఊహించే ధైర్యం కూడా చేయలేదు. ఇంటికి వెళ్లే వరకు ఆమెను మాట్లాడించే ప్రయత్నం చేయలేదు. వాళ్ళు ఇల్లు చేరుకున్నారు. అభిరామ్ కార్ మెయిన్ గేట్ దాటుతూ ఉంటే అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఎదురయ్యారు. అభిరామ్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ కార్ ముందుకు పోనించాడు. ఇల్లు చేరుకున్న సిరి ఇంకా భయం, టెన్షన్లోనే ఉంది. ఆమె కళ్ళు మూసుకొని ఉండిపోయింది. అభిరామ్ కార్ డోర్ తీసి ఆమె పరిస్థితి చూశాడు. చాలా భయపడ్డట్టు తెలుస్తుంది. ఎందుకు ఇంత అవస్థ పడాల్సి వచ్చింది? నేనుండగా నీకు కష్టం ఎందుకొచ్చింది అని ఫీల్ అవుతూ ఆమెను చేతుల్లోకి తీసుకుంటూ ఉండగా ఆమె కళ్ళు తెరిచింది. అభిరామ్ ఆమెను ఎత్తుకునే ప్రయత్నం చేస్తున్నాడని అర్థమైంది. ఆమె it's okay అంటూ తనంతట తాను కార్ దిగింది. కానీ నడవడానికి ఇబ్బంది పడింది. అంతే, అభి ఆమె పర్మిషన్ లేకుండా ఆమెని ఎత్తుకొని ఇంటి లోపలికి తీసుకువెళ్తుంటే సిరిచందన ఇబ్బందిగా అతడి వైపు చూస్తూ ఉంది. అభిరామ్ ఆమెను బెడ్ మీద కూర్చోపెట్టి గబగబా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి కాలి గాయంకి మందు పోసి కట్టుకట్టాడు. సిరి ఇబ్బంది పడుతూ అతన్ని ఆపే ప్రయత్నం చేయలేక చేస్తుంటే అభిరామ్ కంగారుగా కిచెన్ వైపు వెళ్ళి వేడిగా పాలు తీసుకొచ్చి ముందివి తాగండి ప్లీజ్ అంటూ అక్కడ చలి కంట్రోల్ చేసే ఫైర్ ఆన్ చేశాడు. సిరి ఫ్రీజ్ అయిపోయేటట్టు ఉంది. అందుకే నో చెప్పకుండా మిల్క్ తీసుకుని తాగుతూ ఉంటే అభిరామ్ ఆమెకు వెచ్చగా ఉండే బ్లాంకెట్ కప్పుతూ, ఏంటండి మీరు, ఏమైంది, ఎందుకు అక్కడికి వెళ్ళారు? ఇంకా నయం నాకు ఫోన్ చేశారు, లేదు అంటే ఎంత ప్రాబ్లం అయ్యేది. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు? మీకేమన్నా అయితే ఓ గాడ్, ఇంకా నాకు టెన్షన్గానే ఉంది.
అలా ఒంటరిగా వెళ్ళొచ్చా? చెప్పండి. నాతో ఒక్క మాట చెప్తే నేను రానా? అయినా అడ్రస్ మిస్ అయితే అంతలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది? నాకు ముందే ఫోన్ చేసి ఉండొచ్చుగా, ఎందుకు చేయలేదు? నేను త్వరగా వచ్చేవాణ్ణేగా. ఆమె మౌనంగా తలదించుకొనుంది. అది చూసి అభిరామ్ కంట్రోల్ తప్పాడు. ప్లీజ్ మాట్లాడండి, నాకు టెన్షన్గా ఉంది, అసలు ఏం జరిగింది అంటూ సహనం కోల్పోయిన స్వరం వినిపించింది ఆమెకు. సిరిచందన అభిరామ్ వైపు పొరపాటు జరిగింది అన్నట్టు చూస్తూ, సారీ, నేను త్వరగా వచ్చేద్దామనుకొని వెళ్ళాను, అనుకోకుండా అంతా తారుమారయ్యింది అని చెప్పింది. అభిరామ్ ఆమెకు దగ్గరగా వెళ్ళి ఎంతో ప్రేమగా తలపై చెయ్యి వేస్తూ, చాలా భయపడ్డట్టున్నారు, నాకే మిమ్మల్ని అలా చూసి భయం వేసింది. అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు? సిరిచందన చెప్పింది బ్యాంకుకి అని. అభిరామ్ అర్థం కానట్టు చూస్తూ, బ్యాంకుకా, ఎందుకు అని కాస్త చొరవ చూపిస్తూ అడిగాడు. సిరిచందన చెప్పింది, నా ఫ్రెండ్కి మనీ అవసరమైంది, తనకి డబ్బులు పంపించాలని వెళ్ళాను. బ్యాంక్ దగ్గర ట్యాక్సీ దిగి అలా ముందుకు వెళ్ళానో లేదో నా బ్యాగ్ ఎవడో లాక్కుపోయాడు. ఆ టైంలో నేను కింద పడ్డాను, కాలికి గాయమైంది. నా ఫ్రెండ్కి మనీ సెండ్ చేయలేకపోయాను. అది వెయిట్ చేస్తూ ఉంటుంది. దానికి ఏదో ప్రాబ్లం అంట. అక్కడి నుంచి ఇంటికి ఎలా రావాలో తెలియలేదు. నా దగ్గర డబ్బులు లేవు, ఇంటి అడ్రస్ కూడా లేదు. ఎలాగోలో నడిచి వచ్చేయాలి అనుకొని దారి తప్పాను. అందుకే మీకు ఫోన్ చేశాను అని జరిగిందంతా చెప్పింది. అభిరామ్ తల పట్టుకొని, ఓ అసలు ఏమైంది మీకు? ఇంత తెలివి లేకుండా ప్రవర్తించారు? మీ ఫ్రెండ్కి డబ్బులు పంపించాలంటే బ్యాంకు వరకు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకు చెప్తే వెంటనే పంపేవాణ్ణేగా. నన్ను అడగలేదు, కనీసం సెక్యూరిటీకి చెప్తే చేసేవాడేగా. బ్యాగ్ పోయిన వెంటనే అయినా నాకు ఫోన్ చేసి ఉండాలిగా, ఎందుకు చేయలేదు? ఇదేం అగనంపూడి కాదు, అమెరికా. మీ పేరెంట్స్ నన్ను నమ్మి మిమ్మల్ని నాకు అప్పచెప్పారు. మీకేమన్నా జరిగి ఉంటే నేనేమైపోవాలి? మీ పేరెంట్స్కి ఏమని చెప్పాలి? ఎందుకు మీరు రిస్క్లో పడి నన్ను ఇబ్బంది పెట్టారు? అదృష్టం మీకేం కాలేదు. అయినా మీరేం చదువు చదువుకోని వాళ్ళలాగా బీటెక్ చేస్తున్నారా? అందులోనూ కాలేజ్ టాపర్ అంట. ఇదేనా మీ చదువు? ఇదేనా మీ తెలివి? ఇలా కోరి రిస్క్లో పడడమేనా అని అతడి కంగారుగా అతడు కాస్త గట్టిగా అడిగేశాడు. సిరిచందన అభిరామ్ మాటలకి ఫీల్ అవుతూ, I'm sorry, నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు. మీ హెల్ప్ తీసుకుందామనుకున్నా, బట్ మీతో నేను మాట్లాడింది లేదు. అందుకే నేరుగా మనీ మ్యాటర్ మాట్లాడడం బాగుండదని చెప్పి ఆమె మాటలకి అభిరామ్ చాలా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఏంటండి మీరు? నా దగ్గర మీకు బాగుండదని ఏంటి? అసలు ఎవరికి పంపించాలి మనీ? వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి, ఇప్పుడే పంపిస్తాను అని అడిగాడు సిరిచందన. సిరిచందన స్రవంతి తన కోసం చూస్తుంది అని గుర్తు చేసుకుంటూ వెంటనే డీటెయిల్స్ చెప్పింది. అభిరామ్ వెంటనే ఆ అకౌంట్కి మనీ పంపించే ప్రయత్నం చేస్తుంటే సిరిచందన చెప్పింది, 1,00,000 రూపాయలు పంపించండి, నేను మీకు ఇచ్చేస్తాను, బట్ ప్రస్తుతం లేవు, కాస్త సమయం పడుతుందని చెప్పింది. అభిరామ్ విసుక్కుంటూ మనీ ట్రాన్స్ఫర్ చేసి ఆమె వైపు చూశాడు. సిరిచందన హమ్మయ్య అనుకుని thanks చెప్పింది. అభి ఇంకా ఓపిక పట్టాలి అనుకోలేదు. అసలు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. మీరు నా భార్య, నన్ను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చారు. నా డబ్బు మీది కదా చెప్పండి, తిరిగి ఇచ్చేస్తాను అంటూ ఏదో అప్పు తీసుకున్నట్టు చెప్తున్నారు. మీ సమస్య ఏంటో చెప్తే కదా నేను సాల్వ్ చేసేది. నాతో మీకేంటి సమస్య నాకు తెలియాలిగా. అసలు మీ మౌనానికి కారణం ఏంటి చెప్పండి. నేను మీకు నచ్చలేదా? అసలు ఈ పెళ్లి మీకు ఇష్టం లేదా? మీ పెద్దవాళ్ళు బలవంతంగా చేశారా? అందుకే నాతో దూరంగా ఇలా మౌనంగా ఉంటున్నారా? మీరు మాట్లాడాలి, నాకు విషయం చెప్పాలి. ఇలా మౌనంగా ఉంటే ఎలా చెప్పండి? ఇప్పుడైనా విషయం చెప్పండి, లేదంటే నేను మీ పెద్దవాళ్లతో మాట్లాడక తప్పదు అని అడిగేశాడు అభిరామ్. సిరిచందన కన్నీళ్లు పెట్టుకుంటూ అప్పటి వరకు గుండె లోతుల్లో దాచుకున్న ప్రశ్నలు సూటిగా అడిగింది. ఎందుకు ఇప్పుడు అడుగుతున్నారు? నేను నచ్చలేదా? ఈ పెళ్లి ఇష్టం లేదా అని? అంతా అయిపోయింది కదా. నా అభిప్రాయంతో పని లేకుండా అందరూ నా మెడంచి తాళి కట్టుకునేలా చేశారుగా.
నేను మనిషిని కాదా? నాకంటూ ఇష్టాయిష్టాలు ఉండవా? చక్కగా చదువుకుంటున్న నన్ను సడన్గా పెళ్లి కూతుర్ని చేసి నువ్వు అబ్బాయికి నచ్చావమ్మా అని నా పేరెంట్స్ చెప్పారు. పెళ్లి ఖాయం చేశారు. నాకు నచ్చింది లేనిది అడగలేదు. నేను ఓకే చెప్పకుండానే పెళ్లి చేశారు. ఏం మీకు నేనెవరో తెలియకుండా, నో మొహం చూడకుండా ఈ పెళ్లి చేసుకున్నారా? నన్ను చూసే చేసుకున్నారుగా. నా ఎత్తేంటి, నా పర్సనాలిటీ ఏంటి, నా కలర్ ఏంటి, పేరు ఊరు అంతెందుకు, నా క్యారెక్టర్ ఏంటి, నా బయోడేటా అంతా తెలుసుకుని పెళ్లి చేసుకున్నారు అవునా? నేను ఎంత చదువుతున్నాను, నా స్టడీ రిపోర్ట్స్ అన్నీ మీకు తెలుసు. అంటే నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, ఏవైనా లవ్ ఎఫర్ట్స్ ఉన్నాయా, ఇలాంటివన్నీ తెలుసుకొని ఈ పెళ్లి చేసుకున్నారు అని అర్థమవుతుంది. ఎవరిచ్చారు మీకు ఆ రైట్స్? నా కొరకు ఎంక్వైరీ చేసి మరీ పెళ్లి చేసుకోవడానికి మా పెద్దవాళ్ళ? మగవాడిగా మీ అధికారం మీరు చూపించుకొని నన్ను మీ ఇష్టానికి పెళ్లి చేసుకుంటే నేను తల వంచాలి అంతేనా? నాకు మాత్రం మీరెవరు, ఎలా ఉంటారు, మీ ఇష్టాలేంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏవీ తెలియాల్సిన అవసరం లేదా అంతేనా? మగవాడికి మీకు ఉన్న హక్కు ఆడదానిగా నాకు లేదు అంతేనా? అంతా మీ ఇష్టమేనా? అందుకే నాకు కోపం మీ మీద, అలాగే మా పేరెంట్స్ మీద అని ఆమె బాధ కోపం తెలియచేసింది. అభిరామ్కి అర్థమైంది సిరిచందన మౌనం వెనక కారణం ఏంటో. అతడు చాలా బాధపడుతూ, I'm sorry అండి, మీ కోపంలో బాధలో న్యాయం ఉంది. మీరన్న మాట నిజమే. మీ ఇష్టంతో సంబంధం లేకుండా ఈ పెళ్లి జరిగి ఉండకూడదు. నేనిప్పుడు చెప్పినా మీరు నమ్మకపోవచ్చు, కానీ నేను చెప్పేది నిజం. నేను మిమ్మల్ని ఫోటోలో చూశాను, చూడగానే నచ్చేశారు. ఎంతలా అంటే నన్ను నేనే మర్చిపోయి క్యాబిన్లోనే ఎగిరి గంతేసినంత నచ్చారు. వెంటనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. మీ నాన్నగారిని కలిసి నా డీటెయిల్స్ మీకు చెప్పి మీకు నచ్చితేనే పెళ్లి చేసుకుంటానని అడిగాను. ఆయన మీ ఇష్టంతో పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నా అన్నారు. నేను మీతో పెళ్లికి ముందే మాట్లాడాలని ట్రై చేశాను, బట్ వీలు పడలేదు. మావయ్య నాకు అవకాశం ఇవ్వలేదు. కనీసం ఒక్క ఫోన్ అయినా చేస్తే బావుణ్ణు అని ఎదురు చూశాను. అది కూడా జరగలేదు. మన పెళ్ళైపోయింది. మన మొదటి రాత్రి మీతో ఎన్నో విషయాలు చెప్పాలి, నా మనసు మీకోసం ఎంత తప్పిస్తుందో చెప్పుకోవాలి అనుకున్నా. అది అవకాశం దొరకలేదు.
మీరు విషయం చెప్పకుండా నాకు దూరంగా ఉంటూ ఇంతవరకు తెచ్చారు. జరిగిన దానికి నేను క్షమాపణ చెప్పడం తప్ప ఇప్పుడు ఇంకేం చేయలేను అని అతడి ఆవేదనంతా చెప్పాడు. సిరిచందనకి అతడు చెప్పిన మాటలు అబద్ధం అనిపించలేదు. అంత నిజమే కావచ్చు. కానీ అతడేంటో తనకు తెలియాలి. అంతవరకు ఆమె కోపం కంట్రోల్ అయ్యేది లేదు అనుకుంటూ ఉండగా అభిరామ్ ఇంకో మాట అన్నాడు. ఇప్పుడేం చేద్దాం చెప్పండి? ఇండియా తిరిగి వెళ్ళిపోతారా? మీ నాన్నగారికి మీ అభిప్రాయం చెప్పమంటారా? పెళ్లి రద్దు అయినట్టేనా అని భయం నిండిన చూపులు చూస్తూ ఎంతో కష్టం మీద ఆ మాట అడిగాడు. నిజానికి ఆమె అవును అంటుందేమో అనే భయం అతడిలో ఎంతగానో కలుగుతుంది. నన్ను విడిచి వెళ్ళకు సిరిచందన అని మనసులోని వేడుకుంటూ ఉన్నాడు అభిరామ్. ఆమె అభిరామ్ మాటలకి మరింత సీరియస్ అవుతూ, అలా ఎలా వెళ్ళిపోతాను? నేను తిరిగి వెళ్తే నాన్న తట్టుకోలేరు. ఆయన ఏమైనా కావచ్చు, అమ్మ బాధపడుతుంది. నో, నేను నా పేరెంట్స్ని బాధ పెట్టలేను. వాళ్ళు నేను బాగుండాలి అని ఈ పెళ్లి చేశారు. అందుకే సంతోషంగా ఉన్నారు. నేను వాళ్ళ సంతోషం పాడు చేయలేను. నేను వెళ్ళను. అయినా అలా ఎలా పెళ్లి రద్దు అంటారు? పెళ్ళంటే ఆటలుగా ఉందా మీకు? మీరు నా మెడలో కట్టిన తాళి నేను బ్రతికుండగా తీయను. ఈ పెళ్లి రద్దు చేసి అందరికీ తలవంపులు తీసుకురాలేను అంటూ గట్టిగా ఏడుస్తుంటే అభిరామ్కి ఎక్కడ లేని సంతోషం కలిగింది. హమ్మయ్య అనుకున్నాడు. సిరిచందన అతడి వైపు చూసి, ఇప్పుడు మీ సమస్య ఏంటి? నేను మీ భార్యగా వచ్చాను కానీ మిమ్మల్ని ముట్టుకోనివ్వలేదు. మీ కోరిక నెరవేరలేదు. అందుకేగా నన్ను తిరిగి పంపించేస్తా అంటున్నారు. నా మెడలో తాళి కట్టిన మీకు నా మీద సర్వ హక్కులు ఉన్నాయి. మీకు నా శరీరం కావాలి, తీసుకోండి. ఏమైనా చేసుకోండి, నేను అడ్డు చెప్పను. మీ మగవాళ్ళకి కావాల్సింది అంతేగా. నా మనసుతో మీకు ఎలాంటి సంబంధం లేదు అంటూ ఆమె వేసుకున్న కుర్తా బటన్స్ ఆవేశంగా విప్పదీస్తూ ఉంటే అభిరామ్ షాక్ అయ్యాడు. ఏ స్టాప్, what is this అంటూ ఆమె చెయ్యి పట్టుకొని కంట్రోల్ చేస్తూ, నేను మీరనుకున్నంత చీప్ మైండ్ లేనండి. నాకు శరీరం కావాలి అనుకుంటే బలవంతంగా ఆ రోజు మిమ్మల్ని నిద్రలేపి అనుభవించి ఉండేవాణ్ణి. అలా ఒక ఆడది నా ఒడిలోకి రావాలి అని నేను కోరుకోవడం లేదు.
ఆమె మనసు తనువు ఇష్టంగా నాకు అర్పించుకోవాలి. ఆమెని నా గుండెల్లో పదిలంగా దాచుకోవాలని కలలు కన్నాను. ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కాదు. మగాళ్ళందరూ ఆడదాని శరీరం కోసమే ఆలోచిస్తారని పొరపాటు పడుతున్నారు మీరు. అది నిజం కాదండి. ఎక్కడో కొందరు తప్పుగా ఉండొచ్చు. నేనైతే అలా అనుకోను. ప్లీజ్, మీకు ఇష్టం లేకుండా నేను మిమ్మల్ని తాకను, తాకను కూడా తాకను. అసలు మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టను. నన్ను నమ్మండి. నాకు కష్టంగా ఉంది, మీరు ఇలా ప్రవర్తించకండి అని ఎంతో ఫీల్ అవుతూ ఆమెను కంట్రోల్ చేస్తుంటే సిరిచందన కన్నీళ్లు పెట్టుకుంటూ, మరి ఎందుకు నన్ను పంపించేస్తాను, పెళ్లి రద్దు చేస్తా అంటున్నారు? నాకెంత కష్టంగా ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ఉండాలి, తప్పదు. ఇంకెప్పుడు నన్ను పంపించేస్తాను, ఈ పెళ్లి రద్దు చేస్తా అనకండి, నేను తట్టుకోలేను అని రెండు చేతుల్లో మొహం దాచుకొని చాలా ఇబ్బందిగా ఏడుస్తూ కూర్చుంది. చందన తన మనసులో బాధేంటో, జరిగిన పొరపాటేంటో క్లియర్గా చెప్పింది. ఇప్పుడు అభిరామ్కి ఒక క్లారిటీ వచ్చింది. సిరిచందన కోపంలో న్యాయం ఉంది. ఆమె అడిగిన ప్రశ్నకు అతడి వద్ద సమాధానం లేదు. నిజమే, పెళ్లికి ముందు అడగాల్సిన ప్రశ్న ఇప్పుడు అడిగితే ఎలా? నేను మీకు నచ్చలేదా? ఈ పెళ్లి మీకు ఇష్టం లేదా? ఈ ప్రశ్న ఇప్పుడు అడిగి ఏం ప్రయోజనం లేదు. తమ పెళ్ళైతే జరిగిపోయింది. ఆమె ఈ పెళ్లిని గౌరవిస్తాను అంటుంది, తనని విడిచి వెళ్ళను అంటుంది. అభిరామ్కి ఆ మాట ప్రాణం పోసినట్టు అనిపించింది. సిరిచందనతో తనతో ఉంటే ఎంత కష్టమైనా ఇష్టంగా భరిస్తాడు. అంత ఇష్టం అతనికి ఆమె అంటే. కానీ ఇప్పుడు సిరిచందనకి చెప్పినా అర్థం కాదు. పరిస్థితులు చక్కబడ్డడానికి సమయం పడుతుంది. అందుకే అభిరామ్ ఒక నిర్ణయం తీసుకొని ఈ సమస్యకు పరిష్కారం ఆమెనే చెప్పమంటూ, చూడండి ప్లీజ్, ముందు మీరు ఏడవకండి, నేను చూడలేకపోతున్నా. నా భార్యని కంటతడి పెట్టకుండా చూసుకోవాలి అనుకున్నా. ఇలా వచ్చిన 2 రోజులకి నేను మీ ఇబ్బంది చూశాను. ఇలా బాధపడడం చూస్తున్నా. నాకు చాలా కష్టంగా ఉందండి. ప్లీజ్ బాధపడకండి. పొరపాటు జరిగిపోయింది. జరిగిన దాన్ని మనం ఎలాగో మార్చలేం. నేను మీకు మాటిస్తున్నా, మిమ్మల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టను.
ఒక స్నేహితుడిగా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటా. ప్రామిస్. మీ అంగీకారం లేకుండా నేను మీ భర్త హోదాలో ఎలాంటి చొరవ తీసుకోను. నాకు మీ శరీరం కాదు కావాల్సింది, అపూర్వమైన మీ మనసు, మీ ప్రేమ. మీరు నన్ను కావాలి అనుకోవాలి. అంతవరకు నేను మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టను. నన్ను మీరు 100% నమ్మవచ్చు అని ఎంతో సిన్సియర్గా చెప్తుంటే ఆమె అతడి వైపు దిగాలుగా చూస్తూ, నిజంగా మీరు నన్ను ఇబ్బంది పెట్టరా? నేను ఇలా గొడవ చేస్తుంటే మీకు నా మీద కోపం రావడం లేదా? మా పేరెంట్స్కి కంప్లైంట్ చేయాలి అనిపించడం లేదా అని అనుమానంగా అడిగింది సిరిచందన. అభి చిన్నగా నిట్టూర్చి, నాకు మీ బాధ కోపం రావడం లేదు, బాధ కలుగుతుందండి. నాకు తెలియకుండానే మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. అందుకే నేను సారీ చెప్తున్నా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటే అది చేస్తాను. మీరు నాతో ఉంటాను అంటున్నారు, నాకు అంతకంటే ఏం కావాలి? అందుకే అడుగుతున్నా, చెప్పండి, నన్నేం చేయమంటారు అని అడిగాడు అభిరామ్. సిరిచందన అతడి వైపు ఇప్పుడు స్థిరంగా చూస్తూ, కూర్చోండి చెప్తాను అని పిలిచింది. ఫస్ట్ టైం ఆమె అతడిలో నార్మల్గా మాట్లాడింది. అభిరామ్ ఆశ్చర్యంగా ఆమెకు ఎదురుగా కూర్చొని చెప్పండి అన్నాడు. సిరిచందన తన అభిప్రాయం చెప్తుంది. నేను చాలామంది జీవితాల్ని చూశాను. పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళు చేసుకుని ఎంతో కాలం కలిసి ఉండలేకపోయారు. ఇద్దరు అభిప్రాయాలు అభిరుచులు వేరువేరుగా ఉండడం, ఒకరి కోసం ఒకరు తెలియకపోవడం, వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేక విడిపోవడానికి కారణమైంది. మనసులు కలవని మనువులు మధ్య పిల్లల్ని కని వాళ్ళు విడిపోయి పిల్లల్ని అనాథలుగా వదిలేయడం నేను చూశాను. ఆ పిల్లల కన్నీళ్లు నేను తుడిచాను. మా రిలేషన్ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళ ఇంట్లో జరిగిన కొన్ని సంఘటనలు నన్ను భయపెట్టాయి. ప్రేమ లేని పెళ్లి చేసుకోకూడదు అనిపించింది. అందుకే ఎవరినైనా ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నా కానీ కాలేజీలో ఇద్దరు ప్రపోజ్ చేస్తే చెంప పగలకొట్టాను. కానీ ప్రేమించలేకపోయాను. కారణం నా స్టడీస్. ముందు చదువు పూర్తి చేసి ఆ తర్వాత ఎవరినైనా ప్రేమిద్దాం అనుకుంటే ఇంకా 1 year ఉండగానే నాన్నగారు నా పెళ్లి చేసేశారు.
చూడండి, ఒక జంట ఒక్కటిగా కలకాలం కలిసి ఉండాలంటే ఆ ఇరువురి మధ్య ప్రేమ అనే అనుబంధం ఉండాలి. ఆ ప్రేమ ఒకరి కోసం ఒకరు తప్పించే ఆరాధనగా కావాలి. అలా చిగురించిన ప్రేమ వారి జీవితానికి వారధిగా మారి వివాహ బంధంగా ముడిపడి ఒక్కటి చేయాలి. అలా ఒక్కటైన జంట ఎప్పటికీ విడిపోరు. కష్టంలో సుఖంలో ఒక్కటిగా కలిసి ఉంటారు. కానీ మన మధ్య ప్రేమ లేదు. కేవలం పెళ్ళి అనే బంధం మాత్రమే ఉంది. ఆ బంధం మన జీవితం కడవరకు సాగిపోవడానికి సరిపోదు అని నా అభిప్రాయం. మీకు నా గురించి ఎంతవరకు తెలుసో నాకు తెలీదు. కానీ నాకు మీ గురించి 0% కూడా తెలీదు. ఇలా పెళ్ళి అనే వేడుక చేపించి నన్ను మీతో ఎలా ఉండమంటారు చెప్పండి? నేను ఇలా మాట్లాడుతున్నాను అని తప్పుగా అనుకోవద్దు. కానీ మీరు మాట్లాడొద్దన్నారు కాబట్టి నా అభిప్రాయం చెప్తున్నా. నన్ను నా కన్న తల్లి ముందే కాస్త వయసు వచ్చాక ఒంటి మీద ఏమీ లేకుండా నిల్చోలేను. ఎంత సిగ్గుగా అనిపిస్తుంది. అలాంటిది ముక్కు మొహం తెలియని ఒక అపరిచిత మగాడి ముందు నగ్నంగా నిల్చొని నన్ను నేను ఎలా ఇచ్చుకునేది? అలా సిద్ధపడడానికి ఆడది ఎంత బాధపడుతుందో చెప్పండి. నా వరకు అది నరకం. ఆడది తనని తాను ఇచ్చుకోవాలి అనుకోవాలి. కానీ బలవంతాన తీసుకుంటే తట్టుకోలేను. మీ మగవారికి అది అర్థం కాదు. అందుకే ఓపెన్గా చెప్తున్నా, నేను ఒక అపరిచిత వ్యక్తిని నన్ను నేనుగా ఇచ్చుకోలేను. వాడు భర్త అయినా సరే నేను సిద్ధంగా లేను, అంగీకరించలేను. అందుకే మీతో మాట్లాడలేదు, మీకు దగ్గర కాలేదు, మీ హెల్ప్ తీసుకోలేదు అని సీరియస్గా చెప్పింది సిరిచందన. ఆమె మాటలు విన్న అభిరామ్ చెంప చెల్లుమన్నట్టు అనిపించింది. అతడు ఒక మగాడుగా ఆడవారి బాధ ఏమిటో సిరిచందన మాటల్లో విని చాలా గిల్ట్ ఫీల్ అయ్యాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ 8లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.